ఈ కొత్త చట్టంలో ప్రతి వ్యవసాయ భూమి కూడా ఒక సర్వే, మనం ఇల్లు కట్టుకుందామని ఒక వంద గజాలు, రెండు వందల గజాల దగ్గర ల్యాండ్ కొనుక్కుంటారు. రిజిస్ట్రేషన్ తూర్పు ఎవరు ఉన్నారు, పడమర ఎవరు ఉన్నారు, మ్యాప్ ప్రకారమే మనం ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలు పర్మిషన్ తీసుకోవాలి. కానీ వ్యవసాయ భూమి ఆ పాతకు ఉన్నటువంటి రైతు ఏదైతే సూచిస్తాడో కొనుక్కున్నటువంటి వ్యక్తి కూడా అదే దున్నుకుంటారు. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఏమైపోయిందంటే భూముల యొక్క రేట్లు పెరిగి లక్షల నుంచి కోట్ల.
చేయడం జరిగింది. సో మనకి మే ఫస్ట్ వీక్ నుంచి కూడా మనకి స్టేజ్ ఫేజ్డ్ మేనర్లో కూడా మనకి మండలాల్లోన ఇనీషియల్గా ప్రతి జిల్లాలో ఒక పైలట్ మండల్లో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా మనకి రైతు సదస్సులు ఏర్పాటు చేసుకుంటాము. తర్వాత జిల్లాలో ఉన్న అన్ని మండలాలు కూడా కవర్ అయ్యే విధంగా కూడా అన్ని గ్రామాల్లో కూడా రైతు సదస్సులు పెట్టి విలేజ్కే మనకి అధికారులు వచ్చి ఏమేమి సమస్యలు ఉన్నాయి అక్కడ ప్రతి రైతు దగ్గర గ్రీవెన్సెస్ తీసుకోవడము, అవి కూడా టైం బౌండ్ మేనర్లో రిడ్రస్ అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ అవగాహన కార్యక్రమానికి వచ్చిన మీ నుంచి కూడా ఏమైనా సలహాలు సూచనలు ఉన్నా కూడా, అంటే మనకి రూల్స్కి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ మనకి రాష్ట్రంలో నాలుగు మండలాల్లో పైలట్ మోడ్లో రైతు సదస్సులు జరుగుతున్నాయి. అక్కడ వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారంగా కూడా అవసరమైతే రూల్స్లో కొన్ని చేంజెస్ చేయడానికి గవర్నమెంట్ కూడా సుముఖంగా ఉంది. సో మీరు కూడా ఏమైనా రూల్స్లో ఇటువంటి ప్రొవిజన్స్ ఉంటే బాగుంటుంది, రైతులకి ఇంకా మనకి సులభతరం అవుతుంది అనుకుంటే ఆ ప్రొవిజన్స్ కూడా మీరు సజెస్ట్ చేస్తే సో అవి కూడా గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చిన రైతులు కూడా ముఖ్యంగా ఈ చట్టము అదేవిధంగా రూల్స్కి సంబంధించి ఏమైనా సజెషన్స్ ఉన్నా ఇవ్వచ్చు.
రికార్డులు కూడా ఇంతవరకు మనకి తహసీల్దార్ దగ్గర గ్రామానికి సంబంధించిన ఓన్లీ వ్యవసాయ భూమికి సంబంధించిన రికార్డులు మాత్రమే అవైలబుల్ గా ఉండేవి. ఈ చట్టంలో ఏమంటే వ్యవసాయ భూమితో పాటు వ్యవసాయేతర భూములు అంటే నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్, అంటే నాలా కన్వర్షన్ అయినా కూడా ఆ భూముల డీటెయిల్స్ కూడా ఈ తహసీల్ ఆఫీస్ లో మెయింటైన్ చేయబడి ఉంటాయి. వాటితో పాటు గ్రామ కంఠము ఆర్ ఆబాది ఆబాది భూములకి సంబంధించిన డీటెయిల్స్ కూడా తహసీల్ ఆఫీస్ లో గ్రామానికి సంబంధించింది తహసీల్ ఆఫీస్ లో రికార్డ్స్ మెయింటైన్ చేయబడి ఉంటాయి. సో వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు, ఆబాది భూములు, సో ఈ మూడు రకాల భూములకి సంబంధించిన రికార్డ్స్ కూడా తహసీల్ ఆఫీస్ లో అవైలబుల్ గా ఉండే విధంగా ఈ చట్టంలో ప్రొవిజన్ అనేది యాడ్ చేయడం జరిగింది. సో దాంతోపాటు మనకి every year December thirty first కి మనకి ఆ పహాణి అనేది కూడా డౌన్లోడ్ చేసుకొని మండలంలో ప్రతి విలేజ్ కి సంబంధించిన పహాణి కూడా అవైలబుల్ గా ఉంచుతారు. దాంతోపాటు ఆ సంవత్సరం అంటే జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఏవైతే ట్రాన్సాక్షన్స్ జరిగాయో అన్ని ట్రాన్సాక్షన్స్ అంటే మార్పులు, మ్యుటేషన్స్ కానీ సక్సెషన్స్ ఏవేవైతే జరిగాయో, అసైన్మెంట్స్, వాటన్నిటికి సంబంధించిన రికార్డ్ అనేది కూడా, మార్పుల రిజిస్టర్ అనేది కూడా తహసీల్ ఆఫీస్ లో అవైలబుల్ గా ఉంటుంది. అంటే మనకి ప్రీవియస్ గా పహానీ అనేది ఎవ్రీ ఇయర్ కూడా ఒక పహానీ మనకి మండలంలో రాసేవారు, ప్రతి విలేజ్ కి సంబంధించింది. దాన్ని జమాబంది జిల్లా లెవెల్ ఆఫీసర్స్ వచ్చి కూడా వెరిఫై చేసి సర్టిఫై చేసేవాళ్ళు. సో ఎప్పుడైనా ఏ గ్రామంలోనైనా ఏ రైతుకైనా ఒక భూమి సమస్య ఉంటే వాళ్ళకి ఏ ఇయర్ పహానీ అని, అంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ అవ్వచ్చు, seventy three or eighty seven, random గా ఏ ఇయర్ పహానీ కావాలన్నా కూడా సర్టిఫైడ్ కాపీ మండలాల్లో దొరికేది. బట్ మనకి పాత చట్టంలో ఆ రికార్డ్స్ మెయింటైనింగ్ చేసే ప్రొవిజన్ లేదు. సో ఈ కొత్త చట్టంలో ఏమంటే మనకి ఫోర్ టైప్స్ ఆఫ్ రికార్డ్స్ మండల ఆఫీస్ లో ఖచ్చితంగా every year December thirty first కి ప్రింట్అవుట్ తీసి ఆ రికార్డ్స్ మెయింటైన్ చేయబడతాయి. అదేవిధంగా మనకి ఫార్మర్స్ అడిగితే సర్టిఫైడ్ కాపీస్ కూడా ఇచ్చే విధంగా సెక్షన్ ట్వెల్వ్ అండ్ థర్టీన్ లో ఈ యాక్ట్ లో మనకి ఈ ప్రొవిజన్స్ అనేది పొందుపరచడం జరిగింది. సో దీని ప్రకారంగా మనకి విలేజ్ లో సంబంధించిన నాలుగు రికార్డులు అంటే పహానీ, మార్పుల రిజిస్టరు మరియు మనకి బౌండరీ మ్యాప్స్ రిజిస్టరు.